లోపల ఈ శక్తి జాగృతమైన తర్వాత సాధన చేస్తుంటే మనకి శక్తి ప్రవాహం అనేది ఇలా జరిగి ఈ తల మీద పాముల్లాగా శబ్దాలు, బుసలు కొడుతుండే చెవులలో శబ్దాలు వినబడేది. చాలాసార్లు అట్లా ఒక వారం 10 రోజులు పట్టింది నాకు ధ్యానంలో కూర్చోవడానికి. కానీ నా లోపల ఎడా పింగళ నాడులు శుద్ధి అవుతున్నాయి, సుషుమ్న నాడి శుద్ధి అవుతుంది, నాడి మొత్తం శుద్ధి అవుతుంది అనే సంగతి తర్వాత తెలిసింది. చాలా భయపడ్డాను నేను. కానీ భయపడొద్దు, కుండలిని అనేది ఆ శక్తి అంతే, దానికి ఆ సర్పాకారం అని ఇచ్చింది కనుక ఇది ఒక పాము అనే ఒక భయం తప్పించి ఏ భయం లేదు. తర్వాత నాకు కొద్ది కొద్దిగా ఈ శక్తి గురించి కొంచెం కొంచెం లోపల కనెక్ట్ అయిన కొద్దీ శరీరం అంతా తిరుగుతుంది, ప్రతి అణువు తిరిగి జాగృతం చేస్తుంది, ప్రతి కర్మ ప్రక్షాళన చేస్తుంది, నాడీ శుద్ధి జరుగుతుంది. మనం బయట నుండి దేని ద్వారా ప్రయత్నాలు చేసినా కానీ లోపల దానంతట అదే జరుగుతూ ఉంది. ఇంకా నేను కేవలం అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చోవడం.